వెనక్కి తీసుకోవాలి యూజీసీ నిబంధనలను.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి యూజీసీ నిబంధనల్ని.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
కేటాయించాలి యూనివర్సిటీలకు అధిక నిధులను.
కేటాయించాలి, కేటాయించాలి.
కేటాయించాలి యూనివర్సిటీలకు అధిక నిధులను.
కేటాయించాలి, కేటాయించాలి.
వాయిస్ యూజీసీ ఈ మధ్య తీసుకొచ్చినటువంటి ముసాయిదాను మేము పీడిఎస్గా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా, అదేవిధంగా రాష్ట్రాలకు ఉన్నటువంటి హక్కులను హరించే విధంగా యూజీసీ కొన్ని సవరణలు తీసుకొచ్చింది. అందులో వీసీల నియామకాలను కూడా మొత్తం కూడా యూజీసీ పరిధిలో ఈరోజు తీసుకొచ్చే ప్రయత్నాలు ఈరోజు చేస్తున్నారు. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసరు, కాంట్రాక్టు ప్రొఫెసర్లను కూడా రిక్రూట్మెంట్ కూడా వాళ్ళకు చేతిలోకి తీసుకునే విధంగా ఈరోజు నిబంధనలను మార్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు గత కొంతకాలంలో యూజీసీ నుంచి రావాల్సినటువంటి నిధులు రాక రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి యూనివర్సిటీలు డెవలప్మెంట్ చెందక కేవలం డిగ్రీ పీజీ సెంటర్ లాగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈరోజు యూనివర్సిటీల డెవలప్మెంట్ జరగాల్సిన అవసరం ఉన్నది కాబట్టి రాష్ట్రాలకు సంబంధించినటువంటి హక్కులను కాలరాయకుండా ఈరోజు యూజీసీ చేసుకోవాలి. వారు ఏదైతే సవరణలు కొత్త డ్రాఫ్ట్ను చేసిందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం.
స్లోగన్.
పీడిఎస్యు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. పీడిఎస్ జిందాబాద్.